Praise the Lord. మీకు మీ కుటుంబానికి ఐదు రొట్టెలు రెండు చేపలు అనే ఈ కార్యక్రమానికి స్వాగతం. మీరు, మీ పిల్లలు, మీ కుటుంబము, ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారు అందరూ బాగున్నారా? దేవుడు మిమ్మను దీవించునుగాక. మీ ఇంట్లో సంతోషము, సమాధానము ఎల్లప్పుడూ ఏలుబడి చేయునుగాక. ఆమేన్. చిన్నలు పెద్దలు బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు దేవుడు మన కొరకు ఇచ్చినటువంటి వాక్యాన్ని ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎదురుచూపు ఎవరి మీద ఉండాలి? ఆశలు ఎవరి మీద ఉండాలి? మనం ఆశలు దేవుడి మీద పెట్టుకోవాలి. మనము ఎదురు చూడవలసింది దేవుని కొరకు. మనుషుల కొరకు మనం ఎదురు చూస్తే కొన్నిసార్లు మనుషులు వాళ్ళని వాళ్ళు మరి నిలబెట్టుకోలేనటువంటి స్థితిలో ఉంటూ ఉంటారు. అయితే దేవుడు మాత్రము ఎంతో బలమైన దేవుడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మనము వివాహం కావాలంటే యెహోవా కొరకు ఎదురు చూడాలి. ఉద్యోగం కావాలంటే యెహోవా కొరకు ఎదురు చూడాలి. మనం ఏదైతే విజయం సాధించాలి అని అనుకుంటున్నామో ఆ విషయాలలో విజయం సాధించటం కొరకు మనము యెహోవా కొరకు, దేవుని కొరకు ఎదురు చూడాలి. మనుషుల కొరకు ఎదురు చూసి ఎవరైనా సిగ్గుపడొచ్చునేమో, కానీ దేవుని కొరకు ఎదురు చూసినటువంటి వారు ఎవరు కూడా సిగ్గుపడరని వాక్యము, లేఖనము చెబుతోంది. దేవునికి మహిమ కలుగునుగాక. మాట ఇచ్చి తప్పుటకు యెహోవా నరుడు కాదు, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డ, నీ జీవితంలో కొన్ని కార్యాలు ఆలస్యమవుతున్నాయి, కొన్ని కార్యాలు వెనకబడిపోతున్నాయి. ఎంతో ప్రయత్నిస్తున్నావు, ఎంతో మరి చెయ్యాలని చూస్తున్నావు, కానీ అవి ఆలస్యం అవుతున్నాయి, వెనకబడుతున్నాయి. అయితే నీవు దేవుని కొరకు ఎదురు చూడు. దేవుని కొరకు ఎదురు చూసి ప్రార్థించు. విశ్వాసము ఆయన మీద ఉంచు. విశ్వాసంలో నుండి తప్పిపోవద్దు. విశ్వాసంలో నీవు వెనుకబడిపోవద్దు.
ఏమి నిరాశ చెందవద్దు. తప్పక దేవుడు నీవు అనుకున్నటువంటి ఆ మంచి కార్యాన్ని నెరవేర్చే రోజు దగ్గరే ఉంది. తప్పక దాన్ని నీవు కల్లారా చూస్తావు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని బిడ్డ, నీ హృదయంలో ఉన్నది దేవునికి తెలుసు. ఖచ్చితంగా దేవుడు దానిని నెరవేరుస్తాడు. అన్నీ సమకూరుతాయి. మరి యెహోవా కొరకు ఎదురు చూసువారు బలము పొందుకుంటారని వాక్యం సెలవిస్తుంది గనుక ఈరోజు నువ్వు ఏ బలహీన స్థితిలో ఉన్నా ఒకరోజు దేవుడు నిన్ను బలవంతునిగా చెయ్యబోతూ ఉన్నాడు. తప్పక నీవు బలవంతుని వగుతావు, లేదా నిన్ను దేవుడు బలపరచబోతున్నాడు. నీ పరిస్థితులన్నీ కూడా బలము పొందుకోబోతున్నాయి. ఒకవేళ ఇప్పుడు నిన్ను జనాలు, ప్రజలు, బంధువులు అయిన వారు, తెలిసిన వారు అందరూ వెక్కిరిస్తున్నారేమో. నీవు ఒకవేళ మరి కృంగిపోయావని, ఓడిపోయావని, వెనుకబడ్డావని ఒకవేళ ప్రజలు నిన్ను మరి ఇతరులందరూ కూడా వెక్కిరిస్తున్నారేమో, హేళన చేస్తున్నారేమో, గేలి చేస్తున్నారేమో. కానీ ఇప్పుడైతే ప్రభు అయిన దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని అంటే నూతన బలాన్ని నీకు ఇస్తానని. అయితే నీ ఎదురుచూపు అంతా కూడా దేవుడి మీద ఉండాలి, యెహోవా మీద ఉండాలి. అప్పుడు దేవుడు తప్పక గొప్ప కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో చేస్తాడు. నీ బిడ్డల విషయం నువ్వు చాలా చింతిస్తున్నావు, అది ప్రభువుకి తెలుసు. అలాగే ఇంకా కొన్ని విషయాలలో నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు, అది ప్రభువుకి తెలుసు. కార్యం తప్పక జరుగుతుంది. నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచు. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవానికి స్తోత్రాలు. అయ్యా, నీ బిడ్డలు విన్నటువంటి ఈ వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. తండ్రి, వారిని నీవు బలపరిచేందుకు, వారికి ఈరోజు మరి పక్షిరాజుని జ్ఞాపకం చేసినందుకు నీకు వందనాలు. అలయక సొమ్మసిల్లక పరిగెత్తబోయే రోజులు రాబోతూ ఉన్నాయి. విజయాన్ని కల్లారా చూడబోయే రోజులు రాబోతూ ఉన్నాయి. నిజమే తండ్రి, హృదయమంతా ఏదో ఒక ఆక్రందన, ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక ఆశతో ఎదురు చూస్తూ ఉంది. కానీ ఎంత ఎదురు చూసినా అది వెనకబడిపోతూ ఉంది, అది నిజము. కానీ దేవా, నీ యందు విశ్వాసం ఉంచి నీ కొరకు ఎదురు చూసిన వారు ఎన్నటికీ సిగ్గుపడనక్కర్లేదని అది మా అందరికీ తెలుసు తండ్రి. అవునయ్యా, నువ్వు ఎంత గొప్ప దేవుడవో, నువ్వు ఎంత గొప్ప నమ్మకమైన దేవుడవో, నువ్వు కార్యాలు ఎలా జరిగిస్తావో, నువ్వు అనుకున్న వాటిల్లో ఎలాగ తోడుగుండి మమ్మల్ని నడిపిస్తావో, ఆలోచన ఎలాగిస్తావో మాకు తెలుసు తండ్రి. అనేక మార్లు మా జీవితాలలో నువ్వు అదే చేశావు దేవా. గొప్ప కార్యాలు చేశావు, అద్భుతాలు చేశావు, ఆశ్చర్య కార్యాలు చేశావు, స్వస్థతలు ఇచ్చావు తండ్రి. మీరు చేసినవి అన్నీ నీ కాదు నాయన. ఒకవేళ మీరు చేసిన కార్యాలే కానీ నాయన రాయాలి అంటే, భక్తుడు అన్నట్టుగా నాయనా మీరు చేసిన కార్యాలు రాయుటకు ఆకాశం ఒక పేపర్ అయితే, సముద్రంలోని నీరంతా ఒక ఇంక్ అయితే తండ్రి, ఆ సముద్రపు నీరు సరిపోదు, ఆ ఆకాశము కూడా మీరు చేసిన అద్భుత కార్యాలకు సరిపోవు. అవును తండ్రి, అంత గొప్ప దేవుడు మీరు. ఇదిగో ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకు కూడా మీరు నూతన బలాన్ని ఇవ్వబోతున్నారు. పక్షిరాజు ఎగిరినట్లుగా వారు ఎగరబోతున్నారు. మేము నీ కొరకు విశ్వాసం ఉంచుతున్నాము గనుక, నీ మీద విశ్వాస విశ్వాసం ఉంచుతున్నాము గనుక తప్పక గొప్ప కార్యాలు చేస్తావని నమ్ముతూ విశ్వసిస్తూ ఏసునామములో ఈ ప్రార్థనంతయు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని నూతన బలముతో నింపునుగాక. ఈ నూతన సంవత్సరములో గొప్ప ఆశీర్వాదాలు మీరు పొందుకొందురుగాక. ఆమేన్.